క్రీస్తునందు ప్రియులైన పరిశుద్ధ దేవుని సంగమా, దేవుని బిడ్డలైన వారులారా, మనందరి జీవితకాల పర్యంతంలో మనం మరొక ఆంధ్ర ఆంగ్లికన్ సంఘ నూతన క్యాలెండర్లోనికి మనం అడుగుపెట్టాం. మనం అడ్వెంట్ సీజన్లోనికి అనగా క్రిస్మస్ సీజన్లోనికి అడుగుపెట్టాం. ఈ అడ్వెంట్ అనగా ప్రభు యొక్క ఆగమనం. ప్రభు యొక్క ఆగమనం అనగా ఆయన వచ్చు సమయం, ఆయన వచ్చే వేళ. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఈ అడ్వెంట్ కాలానికి గుర్తు ఏమిటంటే ఈ ఊదా రంగు, పర్పుల్ కలర్. ఈ పర్పుల్ కలర్ అనేది రాజరికానికి గుర్తు. క్రీస్తు ప్రభువు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అని మనము జ్ఞాపకం చేసుకునే దినాలు. దాంతో పాటుగా ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు మనం సిద్ధపడవలసిన సమయాన్ని జ్ఞాపకం చేసుకునే సీజన్ ఇది. ప్రభు యొక్క రెండవ రాక కొరకు మనం ప్రార్థన పూర్వకంగా, ధ్యానపూర్వకంగా సిద్ధపరచుకోవాల్సిన సమయాన్ని చూపిస్తుంది. నేటి పాత నిబంధన పాఠం యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 14 నుండి 15 వచనాలు చదువుదాం. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం.
యెహోవా వాక్కు.
యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలు వంశస్థులను గూర్చియు యూదా వంశస్థుల గూర్చియు నేను చెప్పిన మాట నెరవేర్చు దినములు వచ్చి ఉన్నవి.
యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలు వంశస్థులను గూర్చియు యూదా వంశస్థులను గూర్చియు నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి.
ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురను మొలిపించెదను.
ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను.
అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును.
అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించు. చాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని సంగమ, ఈరోజు మన వాక్య భాగపు అంశం నీతి చిగురు అనే అంశాన్ని గురించి మనం ఆలోచన చేద్దాం. నీతి చిగురు ఒకసారి అందరం చెప్దామా? నీతి చిగురు. చిగురు అందరం మనం చూసే ఉంటాం. మొక్క విత్తనంలోంచి బయటికి చిగురు రూపంలోనే బయటకు వస్తుంటుంది. చిగురు అనేది ప్రారంభాన్ని సూచిస్తుంది. చిగురు అనేది నూతనత్వాన్ని సూచిస్తుంది. చిగురు ఎదుగుదలను సూచిస్తుంది. చిగురు అనేది ప్రారంభాన్ని సూచిస్తుంది, నూతనత్వాన్ని సూచిస్తుంది, ఎదుగుదలను సూచిస్తుంది. ఈరోజు దేవుడు దావీదు కుటుంబానికి, దావీదుకు ఒక ప్రామిస్ ఇస్తున్నారు, వాగ్దానం.
నేను దావీదునకు నీతి చిగురు మొలిపించెదను అంటున్నారు. ఎందుకు దావీదుకు మాత్రమే ఈ ఆధిక్యత? పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది భక్తులు ఉన్నారు, ఎంతోమంది దేవుని యందు ఆసక్తి కలిగిన ఉన్నారు. కానీ అందరికంటే మించి దావీదు విషయంలో దేవుడు నేను దావీదునకు నీతి చిగురు మొలిపించెదను అని ఎందుకు దావీదును కోరుకుంటున్నారు? ఏ ఉద్దేశం చేత దావీదును ఎన్నుకుంటున్నారు అని మనం ఆలోచన చేస్తుంటే, దావీదుకి చాలా బిరుదులు ఉన్నాయి. అందులో ఒకానొకమైన బిరుదు ఏమిటంటే, దావీదుకున్న బిరుదు ఏంటండి? దావీదుని గురించి బిరుదు అపోస్తుల కార్యముల గ్రంథం అమ్మా, దేవుని ఇష్టానుసారుడైన మనుష్యుడు.
నా ఇష్టానుసారుడైన, నా ఇష్టానుసారుడు, ఇష్టానుసారుడు.
దావీదుకున్న బిరుదు ఏంటంటే అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 22వ వచనం చూడండి. అక్కడ అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 22వ వచనం.
తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను.
తరువాత అతనిని తొలగించి, అనగా సౌలును తొలగించి ఆ దావీదును రాజుగా ఏర్పరచెను.
మరియు ఆయన, నేను యెషయి కుమారుడైన దావీదును కనుగొంటిని,
మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని,
అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని
అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గురించి సాక్ష్యం ఇచ్చాడు.
అతనిని గూర్చి సాక్ష్యమిచ్చెను.
ఎంత అద్భుతమైన మాట ఇది. దావీదును గురించి దేవుడు పరిశుద్ధ గ్రంథంలో, జీవ గ్రంథంలో రాయిస్తూ దావీదుకి ఇచ్చిన బిరుదు ఏమిటంటే, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అని చెప్తూ అంతటితో సరిపెట్టలేదు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గురించి దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. అంటే దావీదు గారికి సొంత ఇష్టం లేదు. దేవుడు అంటున్నాడు నా ఇష్టానుసారుడు, దేవునికి ప్రియమైన వాడు. దావీదు అనే మాటకు అర్థం దేవునికి ప్రియమైన వాడు, ఇష్టానుసారుడైన మనుషుడు. అనగా దావీదు గారికి సొంత ఇష్టం లేదు. దేవునికి ఏది ఇష్టమో దావీదుకు కూడా అదే ఇష్టం, దావీదుకు కూడా అదే ఇష్టం. అయితే ఇక్కడ ఒక విషయం మన మనసులో మెదలొచ్చు. దేవుడే రాయించాడు, దేవుడే చెప్పాడు, దావీదు ఒక్క బత్షెబాతో చేసిన పాపం విషయంలో తప్ప మిగతా అన్ని విషయములలో దేవుని చిత్తానుకూలముగానే నడిచాడు అని పరిశుద్ధ గ్రంథంలో ఆ మాటను కూడా రాయించారు. ఎవరి హృదయంలో అన్నా అన్ని విషయాల్లో దేవుని ఇష్టానుసారుడైన మనుష్యుడు అంటున్నారు కదా పాస్టర్ గారు, మరి దావీదు విషయంలో కూడా ఒక నీలి నీడ ఉంది కదా అని ప్రశ్నిస్తే కనుక ఆ విషయాన్ని దేవుడు ప్రస్తావించాడు. కాబట్టి సమయాన దావీదును గమనించండి, దావీదు ఎక్కడా కూడా నీతి తప్పి ప్రవర్తించలేదు, ధర్మం తప్పి ప్రవర్తించలేదు. సౌలు ఎంతగా అతన్ని తరుముతున్నప్పటికీ, ప్రాణాపాయాలు కలుగు చేస్తున్నప్పటికీ కూడా, ఎంతగా హింసించినప్పటికీ కూడా సౌలు పట్ల తన ఓర్పును సహనాన్ని చూపుతూనే వచ్చాడు. సౌలును క్షమించాడు. ఆఖరి వరకు కూడా దావీదు తన ఖడ్గంతో సౌలును చంపలేదు, శత్రువు అని తెలుసు కూడా.
కాబట్టి ఇంకా మనం చూస్తూ ఉంటే దావీదు గొప్ప ఆరాధికుడు, గొప్ప గాయకుడు, గొప్ప కీర్తనల రచయిత. మనందరికీ ఎంతో ఇష్టం కీర్తనల గ్రంథం. అనేక సార్లు మనం చదువుకుంటూ ఉంటాం మన యొక్క అవసరతల్లో. కాబట్టి దేవుడు దావీదునికి ఇచ్చిన బిరుదు ఏమిటంటే నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అని దావీదుని గురించి దేవుడు తన గ్రంథంలో మరలా మరలా రాయిస్తున్నాడు. సమూయేలు గ్రంథంలో అయితే మరొక మాట ఉంటూ ఉంటది, యెహోవా తన చిత్తానుసారము గల మనుష్యుని కనుగొనెను అన్న మాట కూడా ఇక్కడ ఒకటి ప్రస్తావించుకోదగింది. యెహోవా తన చిత్తానుసారము గల మనుష్యుని కనుగొనెను అని దావీదు గురించి చెప్తున్నాడు. అంటే దావీదుకి సొంత చిత్తము అనేది, సొంత ఉద్దేశము, సొంత ప్రణాళిక, సొంత ఆలోచన అనేది లేదు అని ఆ విషయము జ్ఞాపకం చేస్తుంది. సరే, ఇప్పుడు దావీదు యొక్క భక్తిని, విశ్వాసము, అతని కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. యోబు గ్రంథము 14వ అధ్యాయము 7-8 వచనాలు ఈ సందర్భంలో ఒకసారి చదువుదాం. యోబు గ్రంథం 14వ అధ్యాయము 7-8 వచనాలు.
వృక్షము నరకబడిన ఎడల అది తిరిగి చిగుర్చుననియు దానికి లేత కొమ్మలు వేయననియు నమ్మకము కలదు.
వృక్షము నరకబడిన ఎడల అది తిరిగి చిగుర్చుననియు, దానికి లేత కొమ్మలు వేయుననియు నమ్మకము కలదు.
దాని వేరు భూమిలో పాతదైపోయినను దాని అడుగు మొద్దుకు మట్టిలో చినిగిపోయినను.
దాని వేరు భూమిలో పాతదైపోయినను, దాని అడిగిమొద్దు మంటిలో చీకిపోయినను, నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును, లేత మొక్క వలె అది కొమ్మలు వేయును.
దాని అడుగు మొద్దుకు మట్టిలో చినిగిపోయిన నీటి వాసన మాత్రం చేత అది చిగుర్చును. లేత మొక్క వలె అది కొమ్మలు వేయును. కొమ్ములు వేయును.
ఇది యోబు భక్తుడు పలికిన ప్రవచనం. ఇది యోబు భక్తుడు పలికిన ప్రవచనం. చూడండి ఏమంటున్నాడు ఇక్కడ 14వ అధ్యాయం 7వ వచనంలో వ్రాయబడిన మాటను ఒక్కొక్కటి మీరు ఆలోచించండి. వృక్షము నరకబడిన ఎడల అది తిరిగి చిగుర్చుననియు. వృక్షమును, మొక్క వేరు, వృక్షం వేరు. మొక్క అంటే దాని యొక్క లైఫ్ స్పాన్ తక్కువ. మొక్కలంటే ఏంటి? గులాబీ మొక్క, లేకపోతే జామ మొక్క, ఇలాంటి చిన్న చిన్న మొక్కలు, చిన్న పువ్వులు పూసేవి, చిన్న చిన్న ఓ మాదిరి ఎదుగుదల. కానీ వృక్షం అంటే చాలా ఏళ్ళు, చాలా దానికి వయసు ఉంటుంది. మర్రి చెట్టు పెద్ద ఓడలతో, పెద్ద కాండంతో విస్తారంగా విస్తరిస్తూ ఉంటూ ఉంటుంది మర్రి చెట్టు. అది అనేక మందికి నీడస్తూ ఉంటుంది. కొన్ని చోట్ల అప్పుడప్పుడు పేపర్లో రాస్తూ ఉంటాడు, 70 సంవత్సరాల చరిత్ర ఉంది ఈ చెట్టుకి. కొన్ని రావి చెట్టు పెద్ద పెద్ద వృక్షాలు అయ్యి అనేక మందికి నీడనిస్తూ ఉంటుంది. ఇలాంటి మర్రి వృక్షం, రావి చెట్టు, ఇలాంటి 90 సంవత్సరాల చెట్టు, 100 సంవత్సరాల చెట్టు, ఇలాంటి అప్పుడప్పుడు చెప్తూ ఉంటూ ఉంటాడు. అంటే చెట్టు లేకపోతే మొక్క అనేది చాలా చిన్నది, లేతది. కానీ వృక్షం అనేది చాలా పెద్ద కాండంతో, చాలా ఎక్కువ వయసుతోటి, అది అనేకమైన కొమ్మలు, రెమ్మలు, శాఖోపశాఖలుగా విస్తరించిన ఒక మహావృక్షం. అయితే ఈ వృక్షము అనేది దేన్ని సూచిస్తుందంటే, వృక్షం అనేది చూడండి మనకి పరిశుద్ధ గ్రంథంలో దావీదు కావచ్చు, అబ్రహాము కావచ్చు, వీరు మూల పురుషులు. అబ్రహాము యూదులకు మూల పురుషుడు. అనగా అబ్రహాములోంచి యూదా అనే వంశ వృక్షం వచ్చింది. అలాగే ఒక మూల పురుషుల్లోంచి, ఒక కుటుంబానికి నాయకుల్లోంచి, ఒక కుటుంబానికి గోత్రకర్తలోంచి ఆ కుటుంబంలో అతని కుమారుల ద్వారా, అతని కుమారుల ద్వారా, అతని యొక్క మనవలు మనురాండ్ర ద్వారా అతని కుటుంబము శాఖోపశాఖలుగా విస్తరించి అనేక కొమ్మలు రెమ్మలుగా విస్తరించి మనవలు మనురాండ్రు వారి యొక్క సంతానం వారి సంతానం ఒక వృక్షము వలె విస్తరిస్తూ ఉంటారు. ఒక వృక్షము వలె చాలా పెద్ద కుటుంబముగా ఉంటూ ఉంటారు. చాలాసార్లు అంటూ ఉంటారు కదా, మా ఊర్లో మాది చాలా పెద్ద కుటుంబం అండి అంటూ ఉంటారు. అవునా కదా? మా ఊర్లో మాది చాలా పెద్ద కుటుంబం, మా ఇంటి పేరుటోళ్ళు ఎక్కువ అండి, మా ఇంటి గడప ఎక్కువ అండి. ఈ మాట మనం చాలాసార్లు ఉపయోగిస్తూ ఉంటాం. పెద్ద కుటుంబాల వాళ్ళు, మా కుటుంబము చాలా పెద్దదండి, మేమందరం కలిస్తే ఒక పండగ అండి, మేమందరం కలిస్తే మా చర్చిలో ఒక పండగ అయిపోతుంది, మేము లేకపోతే ఏమీ ఉండదండి. ఇలాంటి మాటలు మనం ఉపయోగిస్తూ ఉంటాం. అదంతా దేన్ని సూచిస్తుందో తెలుసా? ఒక వృక్షాన్ని సూచిస్తుంది. అనగా ఒక వృక్షాన్ని అంటే ఒక వంశాన్ని సూచిస్తుంది. వంశము అంటే ఏంటంటే, అందుకే పెద్దలు ఏమన్నారంటే వంశ వృక్షం అన్నారు. వంశాన్ని దేంతో పోల్చారు? వృక్షం. అంటే మన ఇంటి పేరు, మన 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 నాన్న మన తాతల కానించి మనం ఒక వృక్షం అనమాట. మన వృక్షంలో ఒక కొమ్మ, మనం ఒక బ్రాంచ్. మన కొమ్మలోంచి మన పిల్లలు, మన కుమారులు కుమార్తెలు ఒక రెమ్మలు, వాళ్ళు సెలవులు పలవలు, వాళ్ళ పిల్లలు మళ్ళీ వాళ్ళ ఫ్రూట్స్. కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే దావీదుకి ఎంతమంది భార్యలు, ఎంతమంది సంతానము, అతనికి యొక్క పిల్లలు ఎంతమంది, దావీదు చాలా పెద్ద కుటుంబము. అయితే సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే దావీదు ఇశ్రాయేలుకి రెండవ రాజు. మొదటి రాజు సౌలు, అతన్ని తొలగించి దేవుడు చిత్తానుసారంగా లేడు కాబట్టి దావీదుని ఎంపిక చేసుకున్నాడు దేవుడు. దావీదు ఇశ్రాయేలుకి రెండవ రాజు. దావీదు మరణించాడు. తర్వాత చక్రవర్తి ఎవరు? సొలొమోను ఇశ్రాయేలుకి మూడవ రాజు. ఇశ్రాయేలు సొలొమోను వరకు రాజ్యం కలిసి ఉంది. తర్వాత రాజ్యము రెండు ముక్కలైపోయింది. తర్వాత సొలొమోను తర్వాత వారసుడు రెహబాము, అబియాము, ఆసా, ఇలా యూదా రాజులు ఎంతమంది పరిపాలన చేశారంటే మనం దినవృత్తాంతాల గ్రంథాల్లో చూస్తే గనక 20 మంది రాజులు పరిపాలన చేశారు. ఒకరి తర్వాత ఒకరు రాజ్యం విడిపోయిన తర్వాత కూడా 20 మంది రాజులు పరిపాలన చేశారు ఆ యూదా రాజులు. అలాగే యూదా రాజుల్లోనేమో యెరోబాము, నాదాబు, అబీషా ఇలాగ 19 మంది రాజులు పరిపాలించారు. అయితే ఈ సమయాన దావీదు తర్వాత సొలొమోను మొదలుకొని ఎవరు కూడా దావీదులాగా పరిపాలన చేయలేదు.
సొలొమోనుకి దేవుడు జ్ఞానం ఇచ్చాడు, కానీ జ్ఞానం పొందుకున్నాడు, కానీ తర్వాత ఏమైపోయాడంటే అవిశ్వాస అయిపోయాడు, అవిధేయుడు అయిపోయాడు, విగ్రహారాధికుడు అయిపోయాడు. సొలొమోను దగ్గరే పతనం స్టార్ట్ అయింది. ఆ తర్వాత వచ్చిన రాజులందరూ కూడా ఎవ్వరు కూడా దావీదు మాదిరిగా నడవలేదు, ఎవరో దావీదు మాదిరిగా నడవలేదు. కాబట్టి అందరూ కూడా దేవుని చిత్తం నుండి తొలగిపోయారు, దేవునికి ఇష్టలుగా జీవించలేదు. కాబట్టి దావీదు అనబడిన వంశ వృక్షం ఏమైందంటే నరకబడింది. నరకబడటం దేన్ని సూచిస్తుంది? నరకబడటం అంటే తీర్పును సూచిస్తుంది. కత్తి దేన్ని సూచిస్తుంది అంటే తీర్పును సూచిస్తుంది. వృక్షం ఏమైందంటే ఇప్పుడు మన యోబు గ్రంథం 14వ అధ్యాయం 7వ వచనం చదువుకుంటున్నాం. వృక్షము నరకబడిన ఎడల అని అక్కడ చెప్తున్నాడు. వృక్షం ఏమైందంట? నరకబడింది. ఎందుకు నరకబడింది? తర్వాత వచ్చిన రాజులందరూ కూడా అవిధేయులయ్యారు కాబట్టి, దేవుని చిత్తాన్ని మీరారు కాబట్టి తీర్పు తీర్చబడింది. కాబట్టి ఈ యొక్క రాజుల 20 మంది రాజుల పరిపాలన అనంతరము ఈ యొక్క యూదా రాజులు బబులోను అనబడిన నెబుకద్నెజరు రాజు దండెత్తి వీళ్ళందరినీ కూడా బబులోనికి చెరగా తీసుకెళ్ళిపోయారు, బానిసలుగా తీసుకెళ్ళిపోయారు, బానిసలుగా తీసుకెళ్ళిపోయారు. అలాగే ఇశ్రాయేలు రాజులేమో వాళ్ళు పతనమై వాళ్ళు కూడా ఏమి కాలగమనంలో జయప్రదంగా జీవించలేదు, కానీ వాళ్ళు అష్షూరుకి చెరగా వెళ్ళిపోయారు. అష్షూరుకి చెరగా వెళ్ళిపోయారు. దాదాపు 70 సంవత్సరాలు పూర్తయిన బబులోను చెరలో. ఏమండి, ఈ యొక్క బబులోనికి వెళ్ళిన యూదా రాజులు తిరిగి వచ్చారు. తర్వాత కోరెష్ అనబడిన రాజు పరిపాలనకు వచ్చినప్పుడు అతనికి మంచి మనసు ఉంది. అయ్యో ఈ యూదులు ఎందుకు బానిసలకి ఇక్కడ ఉండాలని వాళ్ళకి విడుదలనిచ్చాడు. కాబట్టి బబులోనికి వెళ్ళిన ఆ యొక్క దావీదు వంశస్థులు, యూదా వంశస్థులు అందరూ కూడా మరలా తిరిగి యెరూషలేముకు వచ్చారు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే చూడండి, దావీదు తర్వాత అనేక మంది చక్రవర్తులు మారారు, రాజులు మారారు, తర్వాత వాళ్ళు బానిసలుగా బబులోనికి చెరకు వెళ్ళారు. కానీ దేవుడు దావీదుకు ఒక వాగ్దానం ఇచ్చారు. దావీదుతో ఒక నిబంధన చేశారు. ఆ నిబంధన ఏమిటంటే, దావీదు నీ సింహాసనాన్ని నేను స్థిరపరుస్తాను, నీ సింహాసనం మీద ఇశ్రాయేలును పరిపాలించేవాడు ఒకడు ఉంటాడు అని దేవుడు దావీదుకి ఏమిచ్చాడంటే ఒక ప్రామిస్ ఇచ్చారు, ఒక నిబంధన చేశారు. చూడండి, అందుకే ఈరోజు సువార్త పాఠంలో కూడా రాయబడింది, ఆకాశము భూమి గతించును గాని దేవుని మాటలు గతించనే గతి. ఒక సున్నైనా పుల్లైనా తప్పిపోవు. మనం తప్పిపోతాం, మనం అనేకసార్లు పడిపోతాం, జారిపోతాం దేవుని చిత్తం నుండి. కానీ దేవుడు ఎలాగైనా సరే తన ప్రణాళికను జరిగించుకుంటాడు, ఎలాగైనా తన ప్రణాళికను జరిగించుకుంటాడు. ఒకసారి చూడండి, జెకర్యా గ్రంథము 6వ అధ్యాయము 12, 13 వచనాలు ఈ సందర్భంలో ఒకసారి మనం చదువుకుందాం. జెకర్యా గ్రంథం 6వ అధ్యాయము 12, 13 వచనాలు ఒకసారి మనం చదువుకుందాం. 779 పేజీ అండి, 779. అమ్మా
అతనితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియు
అతనితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురు
యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురు అధిపతియగు అని ఒకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయమును కట్టును.
అను ఒకడు కలడు, అతడు తన స్థలంలో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయము కట్టును. ఎవరంట? చిగురు అని ఒకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చును. క్రీస్తునందు ప్రియదేవుని బిడ్డ, ఈరోజు పాఠం యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 16వ వచనంలో దావీదునకు నేను నీతి చిగురును మొలిపించెదను. ఈరోజు మన అంశం దావీదునకు నేను నీతి చిగురును మొలిపించెదను. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే దావీదు అనే ఆ పేరులో 3 అక్షరాలు ఉన్నాయి. 3 అక్షరాలు దా వి దు. ఇందులో మనం జాగ్రత్త గమనిస్తే కనుక హెబ్రీ భాషలో ఈ దావీదు అనే పేరుకు ప్రియుడు లేక ఇష్టుడు అనే అర్థం ఉంది. కానీ దాంతోపాటు దా అనే హెబ్రీ పదానికి ఉన్న అర్థం ఏమిటంటే, దా అనే పదానికి, దావీదులో దా అనే పదానికి ఇస్రాయేలీలు అనే అర్థం అనమాట, దా అనే పదానికి. అలాగే చివరి అక్షరం ఏంటంటే దు, అది కూడా దాలోనే ఆ దాగుణింతలు దావీదు. దు అనే అక్షరం దేన్ని సూచిస్తుందంటే అన్యజనులను సూచిస్తుంది. మొదటి దా ఏమో ఇశ్రాయేల్ని సూచిస్తుంది, దు అనే పదమేమో హెబ్రీలో అన్యజనులను సూచిస్తుంది. ఇప్పుడు దాకి దూకి మధ్య ఏముంది దావీదులో? వా, వి, వి అనే పదం. ఈ వి అనే అక్షరం హెబ్రీలో ప్రభు అయిన యేసుక్రీస్తును సూచిస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తును సూచిస్తుంది. అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు దావీదు వంశంలో పుట్టి దావీదు వంశంలో జన్మించి ఆయన ఇటు ఇశ్రాయేలీలకు అన్యజనులకు రక్షణ కలిగిస్తాడు అని అర్థం. మీ అందరికీ ఒక కంటత వచ్చిన గుర్తు చేస్తాను. లూకా సువార్తలో మనకి 2లో యోసేపు దావీదు వంశంలోనూ దావీదు గోత్రంలోనూ జన్మించాడు. కాబట్టి ఈ లోకంలో యోసేపు గారి ఇంట అనగా యోసేపు యొక్క వంశంలో యేసు ప్రభువు జన్మించారు. యేసు ప్రభు వారు జన్మించారు, రక్షకుడుగా జన్మించారు. కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే కనుక ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 16వ వచనం ఒకసారి చూడండి. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 16వ వచనం మనం చూస్తూ ఉంటే కనుక అక్కడ మరలా ఒకసారి ప్రస్తావించారు. 22 ఆఖరి పేజీ, బైబిల్కి ఆఖరి పేజీ.
సంఘముల కోసము
అమ్మ సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను.
ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు చిగురును సంతానమును ప్రకాశమైన వేకువ చుక్కనై ఉన్నాను.
ఆయన ఎవరంట? నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను. క్రీస్తునందు ప్రియదేవుని బిడ్డలారా, ఈ దావీదు నేను నేను దావీదు యొక్క వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకుచుక్క. యెషయా గ్రంథం యోబు గ్రంథం 14 అధ్యాయంలోనేమో వృక్షము నరకబడిన తర్వాత అంటున్నాడు. మనం ఇక్కడికంటే ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు రోడ్ల పక్కన కొన్నిసార్లు రోడ్డుకి ఇబ్బందికరంగా ఉందనో, లేకపోతే కొమ్మలు విరిగి పడుతున్నాయనో, ఈ పెద్ద పెద్ద మర్రి చెట్లు లేకపోతే రావి చెట్లు దాన్ని రంపంతో ఒక మిషన్ తోటి కట్ చేసేస్తారు. కట్ చేసేసినప్పుడు చాలా చాలా కాలం అది అందులోంచి జీవమేమి ఉండదు. ఆ మొక్క చచ్చిపోయినట్టే మొత్తం డ్రై అయిపోతుంది, ఎండిపోతుంది, ఎండిపోతుంది మొత్తం, అసలు నిర్జీవం అయిపోతూ ఉంటుంది. అందులో మొత్తం పెళుసుబారిపోయి దాని యొక్క జీవమంతా కోల్పోతూ ఉంటుంది, జీవమంతా కోల్పోతూ ఉంటుంది. కానీ మళ్ళా ఎప్పుడోకప్పుడు ఒక వర్షాకాలంలోనో, శీతాకాలంలోనో, వసంతకాలంలోనో మొత్తం మీద దాని లోపల ఉన్న జీవము ఇంకా మిగిలి ఉంది కాబట్టి దాని వేరులోంచో లేకపోతే ఆ నరకబడిన ప్రదేశం నుంచి ఎక్కడో ఒకలోంచి ఒక చిగురు బయటకు వస్తూ ఉంటుంది, ఒక చిగురు బయటకు వస్తూ ఉంటుంది. ఇక్కడ యేసయ్య అంటున్నారు, మనం ఆలోచన చేస్తుంటే యేసుక్రీస్తు ప్రభువుని ఆనాటి ఆ యొక్క యూదులు యేసుక్రీస్తు ప్రభు వారిని ఈయన దేవుని కుమారుడిని చెప్పుకుంటున్నాడు అని ఆయన్ని ఏం చేశారు? ఆయన సిలువ వేసి ఆ సిలువకి ఎక్కించి ఆయన్ని చంపివేశారు. ఈ సమయాన ఆ సిలువ మీదకి ఎక్కిన యేసు ఎవరు అంటే ఆయన అంట చిగురు లాంటి వాడంట. చిగురు, చిగురు అనగా నూతనత్వం, ఫ్రెష్గా ఉంటది కదా. చిగురు అనేది ఎప్పుడు కూడా ఎలా ఉంటదంటే తాజాగా ఉంటది, లేతగా ఉంటది, చూడటానికి నవనవలాడుతూ ఉంటూ ఉంటది. ఈ లేతదనం దేన్ని సూచిస్తుంది? ఈ లేతదనం దేన్ని సూచిస్తుందంటే, ఈ తాజాదనం దేన్ని సూచిస్తుందంటే, చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉంటారు. మనందరికీ కంటత వచ్చినము. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట పౌలు గారు చెప్తూ ఉంటారు. అదేమిటంటే హెబ్రీ పత్రిక 7:26, హెబ్రీ పత్రిక 7:26,
పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును.
పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నాడు. చాలండి. చూడండి, ఆ తాజాదనం లేకపోతే లేతదనం జీవముతో కూడింది అంటే అర్థం ఏమిటంటే, అక్కడ ఈ అర్థాలు పెట్టుకుని చూడండి. యేసు ప్రభు చిగురికి ఎందుకు పోల్చబడ్డాడు అంటే ఆయన పవిత్రుడు, పవిత్రుడు. ముదురాకు చూడండి, ఎప్పుడు కూడా ముద్రబారిపోయిన ఆకు అది పెళుసుగా ఉంటూ ఉంటుంది, పెళుసుగా ఉంటూ ఉంటుంది. వంచితే కొంచెం గట్టిగా వంగుతుంది. అలాగే ముదురాకు మీద చాలా రోజులు అవుతుంది కాబట్టి ఆ ఆకు వచ్చి దాని మీద దారంటే వెళ్ళే వాహనాలు దుమ్ము ధూళి ఏర్పడి ఉంటూ ఉంటాయి, దుమ్ము ధూళి ఏర్పడి ఉంటూ ఉంటాయి, దాని మీద పేరుకుపోయి ఉంటూ ఉంటాయి. కాబట్టి దాని మీద మనం ఇలా టచ్ చేస్తే గీతలు పడుతూ ఉంటాయి, దుమ్ము పోయి. కానీ ప్రభు గురించి చెప్తున్నాడు, చిగురు అని ఒకడు కలడు. ఆయన ఆ చిగురు ఏంటంటే ఆయన పవిత్రుడు, నిర్దోషియు, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. ఈ పరిశుద్ధుడైన చిగురుని, ఈ స్వచ్ఛమైన ఈ మృదువైన చిగురుని ఈయన దేవుని కుమారుడని చెప్పుకుంటున్నాడు, లోకరక్షకుడని చెప్పుకుంటున్నాడు అని ఆనాటి యూదులు ఏం చేశారంటే ఆయన పట్టుకుని సిలువ వేసి చంపేశారు, సిలువ వేసి చంపేశారు. అయితే యేసయ్య సిలువలో చనిపోయాడు, కరెక్టే. ఆయన సిలువ వేసి చంపిన తర్వాత ఆయన మూడవ దినాన పునరుద్ధానుడిగా సజీవుడిగా లేచాడు. సజీవుడిగా లేచిన తర్వాత 40 రోజులు ఆయా వ్యక్తులకి అందరికీ కనబడ్డారు, ఆయా నిదర్శనాలు ప్రత్యక్షతలు చూపించుకున్నారు. 50వ రోజు పెంతెకోస్తు పండుగ వచ్చింది. అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో పెంతెకోస్తు పండుగ వచ్చింది. ఆ రోజున సంఘం మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. పేతురు గారు ప్రసంగిస్తున్నారు, అపోస్తులైన పేతురు ప్రసంగిస్తున్నారు. ఏమని ప్రసంగిస్తున్నారంటే అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 36 వచనం చూడండి, ముగించుకుందాం. అపోస్తుల కార్యాలు 2:36 ఏమంటున్నాడంటే అక్కడ పేతురు గారు ప్రసంగిస్తున్నారు, మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశం అంతయు రూఢిగా తెలుసుకోవలెను.
ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను.
ఈయనే ప్రభు, ఈయనే క్రీస్తు, ఇది తెలియక మీరు సిలువ వేశారు. ఈ సత్యం చెప్పేటప్పటికి అక్కడ ఉన్న యూదులందరూ కూడా ఏమంటున్నారంటే, అయ్యా మేము చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం ఏంటి? మేము తెలియక సిలువ వేశాము, మేము తెలియక ఈ పాపం చేశాము, ఈ ఘోరం చేశాము, మాకు దీనికి ఈ పాపానికి నిష్కృతి ఏంటి అని అడుగుతున్నప్పుడు ఆ క్రింద అడుగుతున్నారు, మీరు జాగ్రత్తగా చదువుకోండి, సమయం లేదు కానీ 37 నుంచి 41 వచనాల మధ్య అప్పుడు పేతురు అంటున్నారు, మీరు ఈ యేసు ప్రభు నామంలో నమ్మి బాప్తిస్మం పొంది రక్షణ పొందండి, అప్పుడు మీ పాపము పోతుంది. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఏ యూదులైతే ఆనాడు యేసు ప్రభుని సిలువ వేశారు, సిలువ వేసి చంపారు, ఈయన రక్షకుడు కాదు, మెస్సయ్య కాదని సిలువ వేసి చంపారు. ఈరోజు సువార్త పాఠంలో లూకా సువార్త 2వ అధ్యాయం 36 వచనంలో అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలం సమీపముగా ఉన్నదని మీకు తెలుసు కదా అని యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. అంజూరపు కొమ్మ దేన్ని సూచిస్తుందంటే ఈ యూదా ఇశ్రాయేలు జనాంగాన్ని సూచిస్తుంది అనమాట. యూదా జాతికి సూచన. అంటే అంజూరపు కొమ్మ చిగురించడం అనేది ఇప్పుడు యేసుని సిలువ వేసింది ఎవరు? యూదులే. ఆనాటి యూదులే ఆయన సిలువ వేశారు. సిలువ వేసిన యూదులు మరలా చిగురిస్తున్నారు, అనగా యేసుని రక్షకుడిగా తెలుసుకుంటున్నారు, యేసుని రక్షకుడిగా అంగీకరిస్తున్నారు, యేసుని ప్రభువుగా పూజిస్తున్నారు. ఒకవేళ మీరు అనుకోవచ్చు, మరి ఇప్పుడు దాకా ఎందుకు పూజించలేదు, ఇప్పుడు దాకా ఎందుకు తెలుసుకోలేదంటే వారు అంగీకరించలేదు కాబట్టి. అన్యజనులు రక్షించబడటం కోసం, మనందరం రక్షణ కోసం యూదులకి మొదట ద్వారం తెరవబడలేదు. మొదట రక్షణ మనకు దొరికింది, రక్షణ మనకు దొరికింది. తోమా గారి ద్వారా భారతదేశానికి సువార్త వచ్చి మనం రక్షించబడ్డాం. ఇప్పుడు యూదులు తెలుసుకుంటున్నారు, ఇప్పుడు ఆయనే మెస్సియా, ఆయనే రక్షకుడు, ఆయన రెండో రాకడలో రాబోతున్నాడని వారు ఒప్పుకుంటున్నారు. కాబట్టి ఇది దేనికి సూచన అంటే ప్రభు యొక్క రెండవ రాకడకి సూచన. కాబట్టి అడ్వెంట్ అనగా దేవుని యొక్క ఆగమనం. దావీదు కుమారుడు, దావీదు వంశంలోంచి నీతు చిగురుగా వచ్చిన ప్రభు యేసుక్రీస్తు రెండవ రాకడలో చిగురుగా పరలోక సింహాసనం మీద పరిపాలన చేయబోతున్నాడు. కాబట్టి మనందరము కూడా ఆ రాజాదిరాజు పరిపాలనలో ఉండటానికి, ఆయన సింహాసనము ఎదుట మనము ప్రకటన గ్రంథంలో చెప్పినట్లుగా ఆయన ముఖ దర్శనం చేయడానికి, ఆయన ముందుకు గాన ప్రతిగానాలతో ఆయన ఆరాధించడానికి మనం సిద్ధపడవలసిన వారం అన్నాం. అక్కడ చెప్తున్నాడు ఈరోజు సువార్త పాఠం లూకా సువార్త 2వ అధ్యాయంలో, మీరు తిండి వలన కానీ ఐహిక విచారం వలన కానీ మత్తులై ఉండక. ఈ రోజున మనం ఆలోచన చేస్తుంటే ఆనాటి యూదులు ఇప్పుడు దాకా అంగీకరించలేదా అని చాలాసార్లు వీడియోస్ చూసినప్పుడు ఆక్షేపణ చేస్తూ ఉంటాం. కానీ మనం అంగీకరించాం. కానీ మనం ఎలా ఉన్నామంట? మత్తులుగా ఉన్నామంట, మొద్దుబారిపోయి ఉన్నాం. ఈ లోకమనే పాపమనే మత్తులో పడి ఉన్నాం. కాబట్టి ప్రార్థన నిన్ను మెలకు చేస్తుంది. ప్రార్థన అనే చిగురు ప్రభు రాకడ కొరకు సిద్ధపాటు చేస్తూ ఉంటుంది. ప్రార్థన నిన్ను ఒక ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు ఒక సిద్ధపడిన కన్యక వలె తీర్చిదిద్దుతుంది. అలాంటి సిద్ధపాటు, అలాంటి నిరీక్షణ, ఎదురుచూపు మనందరం కలిగి ఆయన బిడ్డలుగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు మీ హృదయములకు తలంపులకు కావలుండి నడిపించును గాక. ఆమేన్.